గాలి दिया ना, గాలి दिए.
లోపల మొత్తం కవరింగ్ జరుగుతుంది సార్ మాకు వచ్చి లోపల.
అయ్యో.
స్టూడెంట్లతో అంటే అది సారే కాదు.
నేను మాట్లాడతా బిడ్డ, నేను మాట్లాడతా, వినండి. ఈ అంత స్కూల్ అంతా మనది బిడ్డ.
చూద్దామా? ఇప్పుడు రెండు సార్ అన్న రెండు నెలలు ఉంటే ఎగ్జామ్స్ ఉంటాయి. ఎగ్జామ్ మీద దృష్టి పెట్టాలి మనం. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు ఫస్ట్ నుంచి టెన్త్ వరకు వచ్చినామంటే మీ రేపటి నుంచి మీ భవిష్యత్తు ఇక్కడ.
సారు మాకు సెకండ్ లాంగ్వేజ్ ఉంటుంది, ఉర్దూ ఉర్దూ హిందీ డివైడింగ్ ఉంటుంది. ఇప్పుడు హిందీ క్లాస్లో మేము మేము నాన్ మైనార్టీ స్టూడెంట్స్ హిందీ క్లాస్లో కూర్చున్నాం. మేడం టెన్ మినిట్స్ లేట్ వచ్చింది. వైస్ ప్రిన్సిపాల్ సార్ ఏమో మీకి రౌండ్స్కి వచ్చింది సార్. వచ్చినప్పుడు బుల్లెట్ బుల్లెట్ చాలు మ్యాగ్నెట్ చాలు ఉంటుంది.
మేము అందరం మళ్ళీ ఏం అల్లరి చేయలేదు.
ఏం అల్లరి చేయాలి ప్లస్ వచ్చి ముంగట మా మేము ఫోర్ బెంచెస్ దాకా కూర్చున్నాం. ముంగట ఉన్న బెంచ్ ముగ్గురిని కొట్టింది సార్. కొట్టినాక బయటికి అయినాక సార్కి ఏదో రంజోడు కన్నా తినబడ్డదని లోపలికి వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టింది సార్. ఎట్లా తిట్టిందంటే ఇక మేము అంతా ఇక సరే ఇక కొట్టుకుందాం, సీసీ కెమెరా పంపి కొట్టుకుందామా, బయట కొట్టుకుందామా, ఈడ కొట్టుకుందామా, వెనకాల ఎవడైనా లంజోడుకులా, మీరు లంజోడుకులు మేము కాదు అనుకుంటూ తిట్టింది. మేము అది ముచ్చట లంజోడుకులు అని ఒక ముచ్చట ఇవ్వడం కూడా తిట్టలే. అయినా తిట్టిందంటే మేము సార్ సార్లు ఇట్లా తిడితే స్టూడెంట్స్ ఏం కావాలి సార్?
ఇప్పుడు మీరేమ మీరు ఏం కావాలంటారు? మీరు ఏం కావాలంటారు? మీరు ఏం కావాలంటారు ఇప్పుడు?
అది మ్యాన్ లంజోడుక మీనింగ్ కావాలి సార్. ఇంకోటి ఏంటి అంటే మాకు ఇంట్లో గ్రౌండ్ ఫెసిలిటీస్ లేదు, మొత్తం నాలుగు గోడల మధ్యలో ఉంటున్నాం సార్ ఇంట్లో.